హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు ఈ టూ శారీస్ చూపిస్తాను. ఈ టూ శారీస్ వచ్చేసి ఇద్దరు అక్క చెల్లెలది అనమాట. ఈ టూ శారీస్ కూడా రెండు ప్రిన్సెస్ కట్ బ్లౌజే కుట్టాలి. ఒకటి వచ్చేసి ఫార్టీ టూ సైజు, ఒకటి వచ్చేసి ఫార్టీ సైజు. ఆల్రెడీ ప్రిన్సెస్ కట్లో మీకు ఫార్టీ టూ సైజు అనేది మీకు చూపించాను. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫార్టీ సైజ్ అనేది బ్లౌజ్ అనేది మీకు చూపిస్తాను. రెండు కలర్స్ అనేవి వచ్చాయి. అంటే శారీ అనేది సేమ్ కలరు, బ్లౌజెస్ అనేది వేరు వేరు కలర్స్ అనేది వచ్చాయి. అయితే వీటికి లైనింగ్ కూడా కస్టమర్సే ఇచ్చారు, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. అయితే ఈ బ్రౌన్ కలర్ పీస్ కోసమని ఈ పింక్ కలర్ అనేది ఇచ్చారనమాట. లైనింగ్ వేసేయమని చెప్పారు, పర్లేదు అన్నారు, కానీ దీనికి మ్యాచింగ్ కాలేదు. ఈ రెడ్కి వచ్చేసి రెడ్ కరెక్ట్గా సరిపోయింది. ఈ లైనింగ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్ మాత్రమే ఇచ్చారు. ఈ బ్లౌజ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ కుట్టాలి. హ్యాండ్స్ కోసమని నా దగ్గర లైనింగ్ అనేది వేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి డిజైన్ వచ్చింది. సేమ్ బ్రౌన్ కూడా అదే విధంగా బ్యాక్ అనేది డిజైన్ ఇచ్చారు. అంటే ఇది బ్యాక్ కూడా వాడుకోవచ్చు, ఫ్రంట్ కూడా వాడుకోవచ్చు, కానీ కస్టమర్ అనేది బ్యాక్ అనేది వేయమన్నారు. ఇక్కడ డిజైన్ వచ్చింది కదా కంప్యూటర్ వర్క్ నెక్, అది అనేది వేయొద్దని చెప్పారు, అంటే రాకూడదని చెప్పారు. అది రాకుండా ఎలా అయినా అడ్జస్ట్మెంట్ చేసి స్టిచ్చింగ్ అనేది చేయమన్నారు. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ అనేది మీకు చూపిస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి forty size, already forty two size అనేది మీకు చూపించాను. ఫార్టీ సైజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలో ప్రిన్సెస్ కట్ అనేది మీకు చూపిస్తాను. ఈ బ్రౌన్ కలర్ వచ్చేసి నా లైనింగు. ఇప్పుడు ముందుగా వచ్చేసి లైనింగ్ని రెండు పొరలుగా వేసుకున్న తర్వాత ఓపెన్ అనేది మన సైడ్ అనేది పెడతాను, ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి పద్నాలుగు ఇంచీలు, పద్నాలుగు ఇంచీలకి వన్ ఇంచి ప్లస్ చేసుకుంటే పదిహేను ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ బ్యాక్ హుక్స్ కోసమని విడిచిపెట్టేసి ఇక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ నుంచే కొలతలు అనేది తీసుకోవాలి. హుక్స్ కాజా పట్టి కోసమని హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టా. ఇప్పుడు నెక్ వచ్చేసరికి ఈ బ్లౌజ్ వచ్చేసి forty size blouse. Forty size బ్లౌజ్కి రెండున్నర ఇంచీలే పెట్టాలి నెక్ విడత అనేది. నెక్ విడత వచ్చేసి ఇక్కడ రెండున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటాను. తర్వాత షోల్డర్ షోల్డర్ వచ్చేసి మూడున్నర ఇంచీలు, అంటే పావు ఇంచి అనేది నెక్లోనికి పోతుంది. హ్యాండ్స్ స్టిచ్చింగ్ అప్పుడు హాఫ్ ఇంచి పోతుంది కాబట్టి ముప్పావు ఇంచి అనేది మైనస్ అయిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ హోల్ ఆర్మ్ హోల్ వచ్చేసి ఆరు ఇంచీలు అనేది ఈ విధంగా డౌన్ చేసుకున్న తర్వాత చెస్ట్ వచ్చేసరికి Chest forty size forty size కదా, ఫార్టీ సైజుని నాలుగు భాగాలు చేసుకుంటే టెన్ అనేది వస్తుంది. పది ఇంచీల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఆర్మ్ హోల్ అనేది షేప్ తీసుకోవాలి. ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి ఒకటి పావు ఇంచి మాత్రమే పెట్టాను, ఎందుకంటే నెక్ అనేది విడత ఎక్కువ వస్తుంది. నెక్ వచ్చేసి డీప్ అనేది అంటే నెక్ పొడవు పది ఇంచీలు, నెక్ విడత వచ్చేసరికి మూడు ఇంచీలు, పైన రెండున్నర ఇంచీలు, కింద వచ్చేసరికి మూడు మూడు ఇంచీలు అనమాట. ఇప్పుడు పైన కింద కలుపుకొని రౌండ్ షేప్ అనేది తీసుకోవడం. రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత మనం చెస్ట్ దగ్గర అయితే పది ఇంచీలు పెట్టుకున్నాం కదా, ఇక్కడ నడుము దగ్గరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకొని తొమ్మిదిన్నర ఇంచీలు అనేది పెట్టి ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలుపుకున్న తర్వాత ఖర్చు కోసమని ఒక రెండు ఇంచీలు అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ అనేది ప్రిన్సెస్ కట్కైనా స్ట్రైట్ కటింగ్ అయినా లేదా అంటే క్రాస్ కటింగ్ అయినా ఇదే మోడల్ అనేది కటింగ్ చేసుకోవాలి. దీనికి ఇంకేం మారదు. ఫ్రంట్ వచ్చేసరికి అన్నీ చేంజ్ అవుతాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్నాం కదా, మీకు ఆర్మ్ హోల్ అనేది చూపిస్తాను. పైన హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా కొలత అనేది తీసుకుంటే ఇక్కడ నాకు ఎనిమిది ముప్పై వచ్చింది. కస్టమర్ ఆర్మ్ హోల్ వచ్చేసి పదిహేడున్నర ఇంచీలు వచ్చింది. ఇక్కడ నాకు కరెక్ట్గా పదిహేడున్నర ఇంచీలు అనేది ఆర్మ్ హోల్ అనేది వచ్చింది. ఎప్పుడైనా సరే చంక దగ్గర మీరు హోల్ అనేది పెట్టేటప్పుడు అంటే ఒకటిన్నర ఇంచు అనేది పెడతారు కదా, నెక్ డీప్ ఎక్కువ వచ్చినప్పుడు ఒకటి పావు మాత్రం పెట్టండి. ఒకటిన్నర పెడితే ఇక్కడ ముడత అనేది కంపల్సరీ వస్తుందన్నమాట. ఇప్పుడు డాట్ అనేది చూద్దాం. ఇలా షోల్డర్కి సగానికి అనేది ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకొని కింద వచ్చేసరికి చిన్నగా కట్ చేసుకోండి. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి చిన్నగా కట్ చేసుకోండి. ఈ డాట్ పొడవు వచ్చేసరికి నాలుగున్నర ఇంచీలు అనేది పెట్టుకుంటాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ సైజ్ అనేది బ్లౌజ్ పొడవు అనేది పద్నాలుగు ఇంచీలు కాబట్టి నాలుగున్నర అనేది సరిపోతుంది. ఇటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ అనేది డాట్స్ పెట్టుకొని ఈ విధంగా లైన్ అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. ఇదే విధంగా అవతల సైడ్ కూడా మార్కింగ్ చేసుకోండి, కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ అనేది చూద్దాం. ఫ్రంట్ వచ్చేసరికి క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్ అనేది అవతల సైడ్ ఉండాలి. ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ నెక్ షోల్డరు తర్వాత ఆర్మ్ హోల్ వచ్చేసి ఏం చేంజ్ కాదు. బ్యాక్ ఎలా పెట్టుకుంటామో ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. నెక్ వచ్చేసి నెక్ వెడల్పు వచ్చేసి పైన రెండున్నర ఇంచీలు, షోల్డర్ వచ్చేసి మూడున్నర ఇంచీలు, ఆర్మ్ హోల్ వచ్చేసి ఆరు ఇంచీలు. పైన నెక్ తర్వాత షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ పొడవు చూసి ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర సేమ్ అంతే వెడల్పు అనేది రావాలి. అయితే చెస్ట్ వచ్చేసరికి చెస్ట్ బ్యాక్ పార్ట్ పది ఇంచీలు పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇది నార్మల్ బ్లౌజ్కి అంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్కి తర్వాత ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచాలి, క్రాస్ కటింగ్ అనేది అవసరం లేదు. ఇక్కడ ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి ముప్పావు ఇంచ్ అనేది పెట్టుకున్నా. తర్వాత నెక్ నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచీలు అనేది పొడవు పెట్టుకొని పైన రెండున్నర ఇంచీలు వెడల్పు కదా, కింద కూడా సేమ్ రెండున్నర ఇంచీలు వెడల్పే తీసుకుంటాను. ఎందుకంటే నెక్ అనేది కొంచెం చిన్నగా పెట్టమన్నారు కస్టమరు, పెద్ద డీపు వెడల్పు అనేది వద్దని చెప్పారు. ఇక్కడ వచ్చేసి రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. రౌండ్ షేప్ తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకుందాం. బ్యాక్ పార్ట్ సైడ్స్ అనేది ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఒకేలా ఉండాలి. అందుకని ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని సైడ్స్ ఈ విధంగా కరెక్ట్గా పెట్టి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు కాకుండా ఉండడానికి. ఇప్పుడు ఫ్రంట్ పొడవు తీసుకుందాం. బ్యాక్ వచ్చేసి పదిహేను ఇంచీలు పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ కూడా సేమ్ పదిహేను ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. చెస్ట్ దగ్గర పదిన్నర పెట్టుకున్నాం కదా, నడుము దగ్గర కూడా పదిన్నర ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకొని ఈ విధంగా పైన కింద కలుపుకున్న తర్వాత ఖర్చు కోసమని ఒక రెండు ఇంచీల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని సైడ్స్ వచ్చేసరికి ఒక ముప్పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇది అన్ని బ్లౌజెస్ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను. ఎందుకనంటే ప్రిన్సెస్ కట్కి కంపల్సరీ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. పైకి అనేది బ్లౌజ్ అనేది లెగకంట ఉండడానికి కింద కరెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఇప్పుడు డాట్స్ అనేది చూద్దాం. స్టార్టింగ్ నుంచి మూడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత రెండున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని పైన షోల్డర్ నుంచి పది ఇంచీల దగ్గర ఒక మార్కింగు, కింద మూడున్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి నాలుగు ఇంచీలు అనేది పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలి. చంక దగ్గర ఒక హాఫ్ ఇంచి దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా షేప్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ వచ్చేసి స్ట్రైట్గా ఒక రెండు ఇంచీలు అనేది ఒక మా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు ప్రిన్సెస్ కట్ షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ నుంచి ఈ డాట్ వరకు మనం కలుపుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది అనేది కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ స్ట్రైట్ కట్ అనేది ఒకేలా ఉంటుంది, కొంచెమే చేంజ్ అవుతుంది అనమాట డాట్స్ దగ్గర. స్ట్రైట్ కటింగ్కి పదిన్నర అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది చెస్ట్కి బ్యాక్ పార్ట్ కొన్న చెస్ట్కి ఎక్స్ట్రా పెడతాం. అదే క్రాస్ కటింగ్కి అయితే పెట్టమన్నమాట. ఎందుకంటే ఎక్కువ పెట్టామని అంటే మనకి ముడత అనేది వస్తుంది. అది మీకు క్రాస్ కటింగ్లో మీకు చెప్తాను అది ఏంటనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయ్యింది. హ్యాండ్స్ చూద్దాం. హ్యాండ్స్కి వచ్చేసరికి క్లాత్ సరిపోలేదు. ఇది వచ్చేసి నా క్లాత్, ఇది వచ్చేసి పాలిస్టర్ క్లాత్ అనమాట. అటు ఇటు కదులుతుంది మార్కింగ్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు నా రెండు హ్యాండ్స్కి సరిపోయేటట్టు ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకున్నా.
ఎప్పుడైనా సరే మీరు హ్యాండ్స్కి వెడల్పు తీసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అయితే మీరు బ్యాక్ చెస్ట్ అయితే ఏదైతే తీసుకుంటారో దాని అంత వెడల్పు అనేది తీసుకోండి. ఇక్కడ నేను బ్యాక్ చెస్ట్ అనేది పది ఇంచీలు తీసుకున్నాను కదా, పది ఇంచీలు అనేది వెడల్పు అనేది పెట్టుకుంటాను. తర్వాత హ్యాండ్ పొడవు, హ్యాండ్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచీలు. పదకొండు ఇంచీలకి వన్ ఇంచి ప్లస్ చేసుకుంటే పన్నెండు ఇంచీల దగ్గర ఒక మార్కింగు. హ్యాండ్ డౌన్ వచ్చేసరికి యువతల సైడ్ హ్యాండ్ డౌన్ వచ్చేసరికి మూడు పావు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటాను. తర్వాత ఖర్చు కోసమని ఒక రెండు ఇంచీల దగ్గర ఈ విధంగా స్ట్రైట్ అనేది ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి వన్ ఇంచ్ అనేది ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ కొలతలు అనేవి ఏ హ్యాండ్కైనా ఒకేలా ఉంటుంది, ఇదేం మారదు. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. హ్యాండ్ షేప్ అనేది తీసుకున్న తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకుందాం ఆర్మ్ హోల్కి కరెక్ట్గా సరిపోతుందా లేదని. ఈ విధంగా చెక్ చేసుకుంటే ఎనిమిది ముప్పావు అనేది నాకు కరెక్ట్గా వచ్చింది ఇక్కడ. తర్వాత రౌండ్ చూద్దాం. హ్యాండ్ రౌండ్ వచ్చేసరికి పన్నెండు ఇంచీలు, పన్నెండు ఇంచీలకు సగం చేసుకుంటే ఆరు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, ఖర్చు కోసమని ఒక రెండు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, పైన కింద ఈ విధంగా కలుపుకోవాలి. ఇది వచ్చేసి పాలిష్డ్ క్లాత్, లైన్ అనేది కరెక్ట్గా రావడం లేదు దీనికి, అదే కాటన్ క్లాత్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి అటు ఇటు కదులుతుందని ఒక పిన్ అనేది నేను పెట్టుకుంటాను. మీరైనా సరే పాలిష్డ్ క్లాత్ ఎప్పుడైనా కటింగ్ చేసుకునేటప్పుడు, అంటే మార్కింగ్ చేసుకున్న కటింగ్ చేసుకున్న ఇలా పిన్స్ అనేది పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు సెంటర్లో కటింగ్ చేసుకున్న తర్వాత ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో మార్కింగ్ చేసుకుంది చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇవతల సైడ్ అనేది తిప్పి ఖర్చు దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ వన్ ఇంచి విడిచిపెట్టేసి ఒక మార్కింగు, లోత్ అనేది ముప్పావు ఇంచు అనేది తీసుకుంటాను. ఇప్పుడు లోతు షేప్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇది పాలిష్డ్ క్లాత్, అంతగా మార్కింగ్ అనేది పడ్డం లేదు. ఎప్పుడైనా మీరు పాలిష్డ్ క్లాత్ అనేది కటింగ్ చేసుకునేటప్పుడు పిన్స్ పెట్టుకుంటే మీకు క్లాత్ అనేది కదలకంటూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లోత్ అనేది తీసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్ కూడా మనకు రెడీ అయ్యింది. ప్రిన్సెస్ కట్కి షేప్ బెల్ట్ అనేది లేదు కాబట్టి హ్యాండ్స్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్టు, తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది తీసుకుందాం. ఈ మెయిన్ క్లాత్లో వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి లేస్ అనేది వచ్చింది. లేస్ దగ్గర నేను పైపిన్ అనేది పెట్టుకోవాలి, మీకు చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ అనేది ఓపెన్ చేసుకున్నా, ఎప్పుడైనా లేస్ ఇలా వచ్చిందంటే ఓపెన్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి సపరేట్ క్లాత్ అనేది ఇచ్చేసారనమాట. నేను మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి జాయింట్ అనేది చేసుకున్నా. ఇటు సైడ్ వచ్చేసరికి నాకు మెయిన్ క్లాత్ అనేది సరిపోలేదు. ఆ మెయిన్ క్లాత్ ఎలా జాయింట్ చేసుకోవాలో కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్, మెయిన్ క్లాత్ని ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఎంతైతే మనకు సరిపోతుందో దానికి వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకొని క్లాత్ అనేది తీసుకొని దీనిపైన ఈ విధంగా పెట్టి ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవతల సైడ్ అనేది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని దీనిపైన కూడా కరెక్ట్గా కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఏదైతే మనకు నాలుగు భాగాలు ఉంటుందో, అంటే ఇంకా ఎక్స్ట్రా ఉంటుందో ఆ నాలుగు భాగాలు ఈ విధంగా కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకుంటే ఒకవేళ ఇలా వర్క్ వచ్చేటప్పుడు చాలా టైమ్స్ అనేది క్లాత్ అనేది సరిపోదు. ఆ సరిపోకపోయినప్పుడు ఇలా సైడ్స్ అనేది జాయింట్ చేసుకోండి, ఏం కనిపించదు. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసిన తర్వాత బ్లౌజ్ అనేది ఎలా రెడీ అయింది మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అనేది మీకు చూపించాను. హ్యాండ్స్కి వచ్చేసి పైపిన్ వేసా, అంటే బ్యాక్ ఫ్రంట్ వేసా పైపిన్, హ్యాండ్స్ కూడా లేస్ వచ్చినా సరే నేను ఇక్కడ పైపిన్ వేసాను చూడు, చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ రెడీ అయ్యింది కదా. రెడ్ కలర్ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఇది forty size blouse, forty two size blouse అనమాట. ఈమె వచ్చేసి కొంచెం హైట్ అని, హైట్ కాబట్టి ఈ బ్లౌజ్ పొడవు తర్వాత వెడల్పు కూడా ఎక్కువ వచ్చింది. దీనికి కూడా సేమ్ బ్యాక్ ఓపెను, తర్వాత పైపిన్ అనేది ఫ్రంట్ బ్యాక్ వేసాను. తర్వాత హ్యాండ్స్ కూడా పైపిన్ వేసి వాళ్ళు ఏదైతే లేస్ ఇచ్చారో ఆ లేస్ అనేది పెట్టా. ఇప్పుడు రెండు బ్లౌజెస్ అనేది మీకు చూపించాను. మీకు forty two princess cut blouse కావాలని అంటే మీకు పోయిన వీడియోలో పెట్టాను చూడండి. అంటే ముందు వీడియోలో forty two size princess cut blouse అనేది మీకు సేమ్ సైజు కానీ హ్యాండ్స్ అయితే మారాయి. ఈ వీడియోలో వచ్చేసి forty size princess cut blouse అనేది మీకు పెట్టా, ఎల్బో హ్యాండ్స్ ఈ బ్లౌజ్ అని అనమాట. అయితే ఇది వచ్చేసి ఈ ఎల్లో కలర్ శారీకి వచ్చేసి బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా ఎల్లో అని దీనికి వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మొత్తం మీకు రెండు బ్లౌజులు కూడా మీకు పెట్టాను కదా. ఈ రెండు బ్లౌజులు ఎలా ఉన్నాయో ఒకసారి ఒక కామెంట్ అనేది పెట్టండి.